వందే మాతరం జాతీయ గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో భారతదేశం యొక్క పశ్చిమ మరియు తూర్పు తీరాలను కవర్ చేసేలా cisf కోస్టల్ సైక్లోథాన్ నిర్వహించారు. ఈ మారథాన్ బుధవారం సాయంత్రం కంచిలి పట్టణానికి చేరుకుంది.
మనకి కోస్టం తటం అనేది ఒక రాష్ట్రానికి సంరక్షణ గురించి కానీ నేషనల్ ఇంటిగ్రిటీ గురించి కానీ చాలా ఇంపార్టెంట్ అండి.
స్థానిక సామాజిక కార్యకర్త జగదీష్ పట్నాయక్ భారీ ఎత్తున ఈ సమూహానికి స్వాగతం పలికారు.
దాంట్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ కానీ, యూత్ కానీ, యువత చాలా ఇంపార్టెంట్.
స్థానిక ఒక ఇంగ్లీష్ మీడియం ప్రైవేటు పాఠశాలలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందువల్ల cisf Vande Mataram one fifty years అవుతుంది కాబట్టి దాన్ని స్మరణలో పెడుతూ అందరితో ఈ awareness పెంచాలని, తర్వాత cisf అలాంటి సిఏఎఫ్ పిఎఫ్ ఫోర్సుల్లో ఉద్యోగ ఉద్యోగ అవకాశాల గురించి మనం అవేర్నెస్ పెంచాలని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం.
ఈ సందర్భంగా C I S F D I G South Zone M G Raghavendra Kumar Kanchili పట్టణంలో విలేకరుల సమావేశంలో బుధవారం మాట్లాడారు. ఇరవై ఐదు రోజుల్లో తొమ్మిది రాష్ట్రాలు కవర్ చేస్తూ ఆరు వేల ఐదు వందల ముప్పై మూడు కిలోమీటర్లు సైక్లింగ్ చేస్తున్నట్లు తెలిపారు.
సో that these
ఈ సైకిల్ ప్రయాణం తూర్పు తీరం, పశ్చిమ బెంగాల్ నుండి కేరళ వరకు మొత్తంగా సుమారు ఆరు వేల ఐదు వందల ముప్పై మూడు కిలోమీటర్లు జరుగుతుందని స్పష్టం చేశారు.
ఇప్పుడు దాకా మనం ఆంధ్ర రాష్ట్రాల్లో టోటల్ మొత్తానికి more than nine thirty four kilometres ఉన్నాయండి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి కవర్ చేసి వచ్చాము. ఇప్పుడు ఇది మనకు స్టార్ట్, ముగింపు, ఇక్కడ నుంచి స్టార్ట్.
ఈ ప్రయాణంలో నూట ముప్పై మంది cisf ఉద్యోగులు పాల్గొంటున్నట్లు తెలిపారు.
చాలా అభూతపరమైన స్వాగతం అండి ఆంధ్రప్రదేశ్లో, స్పెషల్లీ ఇన్ సోంపేట.
ఈ సైకిల్ ర్యాలీ ప్రధాన లక్ష్యం తీర ప్రాంత భద్రత, మాదక ద్రవ్యాల దుర్వినియోగం, మానవ అక్రమ రవాణాపై అవగాహన వ్యాప్తి, వందే మాతరం గీతానికి నూట యాభై వసంతాలు పూర్తి కావడం వంటి కారణాలు ఉన్నాయని స్పష్టం చేశారు.
నేను పట్నాయక్ గారికి, మేడం పోలంకి గారికి, ప్రిన్సిపల్ జేఎంజే స్కూల్ మన తర్వాత మొత్తానికి అందరూ ప్రజలకి, సోంపేట ప్రజలకి cisf తరఫున, మొత్తం ఫోర్స్ తరఫున చాలా హృదయపూర్వక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కోస్టం తటం అనేది ఒక రాష్ట్రానికి సంరక్షణ గురించి కానీ నేషనల్ ఇంటిగ్రిటీ గురించి కానీ చాలా ఇంపార్టెంట్ అండి. దాంట్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ కానీ, యూత్ కానీ, యువత చాలా ఇంపార్టెంట్. అందువల్ల cisf Vande Mataram one fifty years అవుతుంది కాబట్టి దాన్ని స్మరణలో పెడుతూ అందరితో ఈ అవేర్నెస్ పెంచాలని, తర్వాత cisf అలాంటి సిఏఎఫ్ పిఎఫ్ ఫోర్సుల్లో ఉద్యోగ ఉద్యోగ అవకాశాల గురించి మనం అవేర్నెస్ పెంచాలని ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో that these
sir, ఇప్పటివరకు ఎన్ని కిలోమీటర్లు?
ఇప్పుడు దాకా మనం ఆంధ్ర రాష్ట్రాల్లో టోటల్ మొత్తానికి more than nine thirty four kilometres ఉన్నాయండి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి కవర్ చేసి వచ్చాం. ఇప్పుడు ఇది మనకు స్టార్ట్, ముగింపు, ఇక్కడ నుంచి స్టార్ట్. చాలా అభూతపరమైన స్వాగతం అండి ఆంధ్రప్రదేశ్లో, that too specially in Sompeta. నేను పట్నాయక్ గారికి, మేడం పోలంకి గారికి, ప్రిన్సిపల్ జేఎంజే స్కూల్ మన తర్వాత మొత్తానికి అందరూ ప్రజలకి, సోంపేట ప్రజలకి cisf తరఫున, మొత్తం ఫోర్స్ తరఫున చాలా హృదయపూర్వక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
Sir, reason correct.